హంసమ్మ, వెంకటేష్, జయశ్రీ తిరుపతి నుంచి వచ్చారు. మోకాళ్ళ నొప్పులు, ప్రక్కలో వెన్నుపూస నొప్పులు, శరీరం అంతా నొప్పులు, చీకటి, భయము. వెంకటేష్కి ఏమో మోకాళ్ళ నొప్పులు, కిడ్నీలో లెవెన్ ఎంఎం లివర్ ప్రాబ్లము, నిమ్ము, దగ్గు, ఆయాసం, దగ్గు, చూపు కనబడదు, నిద్ర లేదు. తిరుపతి మీది?
తిరుపతి.
ఏం పేరు నీ పేరమ్మా?
అంశమ్మ సార్.
హంసమ్మ నువ్వేనా?
అవును సార్.
మోకాళ్ళ నొప్పులమ్మా?
అవును సార్.
ప్రక్కలో వెన్నుపూస నొప్పులు మీకేనా?
అవును అవును సార్.
శరీరం అంతా నొప్పులమ్మా?
నొప్పులు సార్, ఎలకలు పనుకోలేను, ఒతుకులు పనుకోలేను.
భయం కూడా వచ్చేద్దా?
అవును సార్.
పిల్లలు ఎంతమంది మీకు?
ఇద్దరు సార్.
ఏరి ఈమె ఈమె ఒకటి ఉందా?
సార్ చిన్న చిన్నామ సార్.
ఇంతకుముందు వచ్చారు ఎప్పుడన్నా?
చిన్నామ సార్.
ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
లేదు సార్.
ఫస్ట్ టైమా? ఫస్ట్ టైం.
అవును సార్. టీవీ టీవీ ఛానల్లో చూసి వచ్చినాం సార్.
అమ్మాయిని చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమె అదేలే అదేలే.
స్తోత్రము, స్తుతి స్తోత్రము, వేలాది వందనాలు కలుగును గాక.
హాయ్.
స్తోత్రము, వేలాది వందనాలు
ఏయ్ బెడ్షీట్ వాళ్ళు, బెడ్షీట్ బెడ్షీట్
కలుగును గాక. నీకే మహిమ ఎల్లప్పుడూ స్తుతి స్తోత్రము.
long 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 long.
యేసయ్యా, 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 యేసయ్యా.
పట్టుకో
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, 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 ఆరాధన నీకే.
పట్టుకో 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 పట్టుకో.
యుద్ధము యెహోవాదే, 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 యుద్ధము యెహోవాదే. యెరికో గోడలు పొందుల్లా, ఎర్ర సముద్రము ఎదురైనా, యెరికో గోడలు పొందుల్లా, ఎర్ర సముద్రము ఎదురైనా, అద్భుత దేవుడు మనకుండగా భయమేలా మనకింకా. అద్భుత దేవుడు మనకుండగా భయమేలా మనకింకా. అద్భుత దేవుడు మనకుండగా యుద్ధము యెహోవాదే.
ఆమేన్. గట్టిగా చెప్పండి, గట్టిగా ఆమేన్. ఏం పేరు నీ పేరు?
అంశమ్మ సార్.
కళ్ళు మామూలుగా అయిపోయినాయా? ఇప్పుడు దాకా ఎట్లా ఉన్నాయి కళ్ళు? ఆమేన్. చాలా శోధన ఉంది మీకు. ఈ నడుము కూడా ఊడిపోయినట్టు ఉంటుందా?
సార్ నాకు బ్లడ్ బ్లడ్ తక్కువ, నాకు బ్లడ్ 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 తక్కువ సార్.
నడుము నడుము ఊడిపోయినట్టు ఉంటుంది మీకు.
అవును సార్.
ఆమె.
బర్రెలో నొప్పి వస్తుంది సార్.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు సార్.
ఈమె ఎన్నో కూతురు?
చిన్న కూతురు సార్.
ఈమె చిన్నదా? ఏం చదువు ఏం చేస్తావు నువ్వు?
డిగ్రీ చేశాను సార్.
చేస్తున్నావా? ఏం పేరు నీ పేరు?
అమరజల జయశ్రీ సార్. జయశ్రీ సార్.
జయశ్రీ. బాబు నీ పేరేంటి?
వెంకటేష్ సార్.
చాలా శ్రోతలు ఉన్నాయిగా మీకు.
అవును సార్, భయంకరమైన ఘోరం సార్.
ఏడు చచ్చిపోవాలన్నంత చచ్చిపోవాలన్నంత
ఈ ఈ సైతాను ఎక్కడైనా ఆరాధనకు పోతే ఎగిరేది ఆడేది.
మన దగ్గర ఎగటాకి లేదు.
కొన్ని లీటర్ లీటర్లుగా పోసినాం పేరాయిలు.
క్లోజ్ లీటర్ లీటర్లు
రెండు సంవత్సరం అయ్యా దేవుడు కనబడినాడు.
భయం కలుగుతుంది సార్, ఇంట్లో ఉండలేకపోతున్నాను సార్.
రెండు సంవత్సరాలకు ముందుగా రానీలా మీ దగ్గరికి. ఈరోజు ఒక వారంగా ఉపవాస ప్రార్థన చేసినాక పంపించినాడు దేవుడు, రప్పించినాడు మీ దగ్గర.
నీళ్ళు. ఓకే, చేసావా ప్రార్థన?
అది ఎవరు ఇలాంటి సేవ చేయలేదు సార్.
ఛాతి మీద కొట్టుకో, నీళ్ళు నీళ్ళు కొట్టుకో ఛాతి మీద. రాసుకో, మోకాళ్ళ మీద రాసుకో. అరే రే మనిషిని ఇంతమంది కలిసి ఏం చేయలేకపోయారేంటి? ఓ మనిషి, నీ పేరేంటి? అంశమ్మ. ఎక్కడ మోకాల్లో నొప్పి ఉంది రాసుకో, అక్కడ తీసుకో, ఎక్కడుందో అక్కడ రాసుకో. తగ్గిపోతులే. అసలు వీక్ అయిపోయింది మనిషి, శక్తి లేదు, గుండెల్లో శక్తి లేదు ఆవిడికి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి.
బ్లడ్ మీ దగ్గర రాలేదంటే మేము చచ్చిపోతామని తీసుకొచ్చినాను సార్.
చచ్చిపోయేటానికి ఉంది. ఈ నడుం కూడా జాయింట్ ఊడిపోయినట్టుగా అనిపిస్తుంది ఆవిడికి, తెలుసా? నిజమేనా అంశ?
అవును సార్, అవును సార్, మీరే చెప్తున్నారు సార్.
అవునా? జాయింట్ నేనే చెప్తున్నాను. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
అవును సార్, నాకు
ఇప్పుడు దా కళ్ళు కూడా ఎట్లా తీసింది కదా బయటికి, ఒక్క నిమిషంలో ఇలా అన్నా కానీ సెకండ్స్లో తగ్గిపోయి.
అవును
ఆమేన్. అంశ నడుము ఎట్లుంది ఇప్పుడు? అంశేనా నీ పేరు?
అవును సార్, అవును సార్.
నడుము ఎట్లుంది?
ఉంటే ఎలాగుందో అలాగే చెప్పు, కొంచెం కూడా అబద్ధం చెప్పకూడదు. తగ్గలేదా? తగ్గలేదా అని చెప్పాలి.
సార్. మోకాలు మోకాలు నొప్పులు తగ్గలేదు సార్. నొప్పి అవును సార్, జాయింట్లో నొప్పి సార్, మడవకూడలేదు సార్.
ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయా మోకాళ్ళ నొప్పులు? ఉన్నాయా? ఓకే ఓకే ఉన్నాయి కదా. ఒక్క నిమిషం ఆగు, ఎడకో. ఇదే నన్ను చూడు, తల ఇదేనా? ముందుందా? ముందుందా? ఎక్కడుంది?
సార్ నాకు వెనక నొప్పి వస్తుంది సార్, మడిచినప్పుడు మడచకూడలేదు సార్.
ఓకే ఓకే మాట్లాడుకో. ఎక్కడుంది చూసుకో, నొప్పి ఊపి ఇలా ఇలాగని చూసుకో, మాట్లాడు. ఇప్పుడు మాట్లాడు. ఎక్కడుంది నొప్పి?
లైట్గా ఉంది సార్, రెండు కాళ్ళు ఉంది సార్, కుడి కాలే ఎక్కువ సార్.
ఎక్కడుంది? ఏ కాలు ఉంది? ఏ కాలు ఉంది? సరిగ్గా చూడు, చూసుకో, సరిగ్గా చూసుకో. యేసు నామములో చప్పట్లు కొట్టండి అందరూ. అంశ ఇట్లా ఆమె అన్నం కూడా ఏం తింటలేదు అనుకుంటా, కానీ నువ్వు తింటున్నావు? అన్నం తింటున్నావా? కడుపులో అన్నం తింటున్నావా?
తినలేదు సార్.
తినబుద్ధి అవ్వట్లేదే.
ఉందా?
కానీ మొత్తం బాడీ అంతా బాగానే ఉంది, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు ఏం ఏం టెన్షన్ పడకు, బాగానే ఉంది. ఆమె కాకపోతే మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు.
అవును సార్, బ్లడ్ తక్కువ, నీరసంగా ఉంది సార్.
బ్లడ్ ఇప్పుడు వచ్చేసింది, ఫుల్గా వచ్చేసా శక్తి వచ్చి ఒంట్లో నీకు ఇప్పుడు ఒంట్లో నీకు శక్తి వచ్చిందా లేదా అది చెప్పు.
బీ బీపీ నూట నూట యాభై తొమ్మిది సార్ బీపీ.
నోటితో మాట్లాడు, నీకు ఒంట్లో శక్తి వచ్చిందా లేదా?
నాకు ఒంట్లో శక్తి వచ్చింది సార్, మోకాలు నొప్పులే కొంచెం నన్ను లైట్గా ఉంది సార్.
ఇప్పుడే అది కూడా క్లోజ్ చేస్తుంది. బ్లడ్ బ్లడ్ సరిపాటుగా వచ్చేసింది నీకు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళు నువ్వు. దా ఇటురమ్మా, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇప్పుడు నీకు మొత్తం బాడీ పెయిన్స్ టోటల్గా బాడీ పెయిన్స్. ఇక్కడ నీళ్లు ఇలా కొట్టుకో కొంచెం, మళ్ళీ ఇంకోసారి ఛాన్స్ ఇవ్వను. అదిగో అక్కడ చూడు, గట్టిగా కొట్టుకో, కొట్టో కొట్టో. ఆయనకి రక్తం చూడండి ఎంత వచ్చేసిందో. చేతులు చూపించు, అట్లా అట్లా చూపించు, ఎర్రగా ఉన్నాయి చూడండి అవి. నా చేతులకి ఆవిడ చేతికి ఎంత తేడా ఉంది చూడండి. ఏం ఏం లేదన్ను ఇప్పుడు దాకా నువ్వు?
బ్లడ్ లేదన్నాను సార్, నీరసం అన్నాను సార్, బ్లడ్ వచ్చేసిందిలే అన్నారు సార్.
నేనేమన్నాను? వచ్చేసింది, వచ్చేసిందా రాలేదా?
ఆమేన్.
మీ పాపం మీ భర్త ఏడుస్తున్నాడు ఎందుకు?
వచ్చేసింది సార్, వచ్చేసింది సార్.
వచ్చేసిందా? ఆమె పూర్తిగా అవయవాలన్నీ నార్మల్, నొప్పులన్నీ కూడా. వంగు వంగు. నాకైతే నడుము చాలా డేంజర్ కనపడుతుంది. నడుముకి ఊడిపోయినట్టు అంత బాధపడుతుంది ఆవిడ. నడ ఇటురా పెద్ద అయినా రా, నడవటానికి బాగా ఇబ్బంది పడద్దా? అలా అలా వంగగలదా ఆవిడ?
ఆహా.
అమ్మా
కూర్చోలే అందులో వేయలేను సార్.
ఇన్ని రోజులు అన్ని రోజులు ఆ మాదిరిగా నిలవడలేదు.
నేను ఇందాక ఏం చెప్తాను, నడుము జాయింట్ ఊడిపోతే ఎట్లాగా అట్లా ఉందా నీకు? ఇప్పుడు ఎట్లా ఉందమ్మా?
ఇప్పుడు బాగుంది సార్.
బాగుందా? మరి చాలా పాస్టర్ల దగ్గరికి వెళ్ళావా?
చాలా పాస్టర్ల దగ్గరికి వెళ్ళాను సార్. నేను రెండు వేల పదిలో బాప్తీసం కూడా తీసుకున్నాను సార్. అవును సార్,
రెండు వేల ఐదులో తీసుకున్నాను సార్.
ఆహా. కానీ మీ భర్త మంచి విశ్వాసుడు అనిపిస్తుంది నాకు.
అవును.
అవును సార్, అవును సార్.
మంచి విశ్వాసుడా? పిల్లలు పెళ్ళిళ్ళు చేసావా పిల్లలకే?
పిల్లలకు పెద్ద పాప చేశాను, ఇద్దరు పిల్లలు సార్.
ఏం కావట్లేదు ఇక.
కావట్లేదు,
ఇప్పుడు చూసుకో ఇక ఎక్కడ ఉంది భయం ఉంది ఇప్పుడు.
భయం లేదు సార్.
ఇప్పుడు దాకా ఇలా డౌట్ ఇది లాగా డంగ్ డంగ్ తేలికగా ఉంది కదా.
ఆమేన్. నడుము ఎలాగుంది?
నడుము నొప్పి ఏం లేదు సార్, మోకాళ్ళ నొప్పులు కూడా లేదు సార్.
మోకాళ్ళు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు? పోయినాయా? వంక మీరు వంకరగా నడుతావంటగా ఇంటికాడ,
ఇంటికాడ ఒక్కరు ఒకరుగా నడుచుకుంటున్నాను సార్. పని
ఇప్పుడు ఎలా నడుతుందో చెప్పు. మీ ఆవిడ ఎలా నడుతుందో చూడు, చూసుకో, చూడు, చెప్పు, చూడు ఆవిడ చూడు, నన్ను కాదు, చూడు, నడు, చేతులు పైకి ఎత్తలేపు.
ఇప్పుడు ఇప్పుడు మామూలు నడత వచ్చింది సార్, మామూలు నడత వచ్చింది సార్.
మామూలు నడుకొచ్చేసిందంట.
అంతకుముందు ఇట్లా నడుస్తా ఉన్నాను సార్.
ఎన్ని ఇలాగా అమ్మా ఈయన చూడు బాగా చేస్తున్నాడు అలా ఆవిడ నేను ఎక్కిరెత్తున్నాడు చూడు మీ ఆయన, ఇద్దరు కట్టి కొట్టేసుకోవాలి.
కాలు వంకర వంకర పోయింది, ఏం చేయలేము. నెలకు మూడు వేలు ట్యాబ్లెట్స్.
చేయలేవమ్మా, నువ్వు పని చేయలేవు.
ఎవరు డాక్టర్లా?
అమరాజులో వర్క్ చేశాను సార్.
డాక్టర్లు కూడా
డాక్టర్లా?
నీ కాళ్ళు నువ్వు నడవలేవు, నువ్వు వంగను లేను.
ఇప్పుడు ఒక్క కాలు మీద ఇట్లా చూపించు. జయశ్రీ ఇట్రా, ఏం చదువుకున్నావు?
ఏదైనా పని చెప్తే
సార్ డిగ్రీ చేసి
డిగ్రీ చదువు.
ఏదైనా పని చెప్తే నువ్వు చేయలేవు.
ఇక్కడ నుంచో. అమ్మ ఎట్లా ఉంది ఇప్పుడు? అమ్మ ఎట్లా ఉంది ఇప్పుడు?
బాగుంది సార్.
బాగుందా? నెంబర్ వన్నా లేదా టూవా?
సిక్స్టీన్ ఇయర్స్ సార్, పదహారేళ్ళ పిల్లలాగా ఉంది సార్ ఇప్పుడు.
ఆవిడకా? నిజమా?
అవును సార్, అసలు మోకాలు వేయలేము సార్, కాళ్ళు కూడా ఇలా ఎత్తమంటే అసలు ఎత్తలేము సార్.
ఏ ఎత్తదా? లేపు తల్లి, నువ్వు ఇలా లేపమ్మా.
కింద కూ డాక్టర్లు కింద కూర్చోవద్దమ్మా, ఎముకలు బాగా అరి జనమ్మ
ఇప్పుడు ఇక్కడ ఇన్నిసార్లు పడతారు కదా, కొంతమంది అనుకుంటారు అమ్మ ఈ పాస్టర్ గారు మొత్తం పాడేస్తున్నాడు.
ఎముకలు బాగా అరిగిపోయినాయమ్మా, కాల్షియం లేదు,
ఏమి అబద్ధాలు ఇందాకే చెప్పా, ఎముకలు లేవంటే కూడా వచ్చేస్తాయి.
ఎత్ ఎత్తైన ప్రాంతంలోనే కూర్చోమన్నారు సార్ డాక్టర్లు.
అమ్మే అమ్మ కౌశల్యనా, నీ పేరేంటి?
నా పేరు అంసమ్మ సార్.
హంస. హంస, ఓకేనా?
Okay sir.
ఎన్ని సంవత్సరాలు బాధ ఇది నీకు మొత్తం?
నాకు ఏడు ఎనిమిది సంవత్సరాలుగా ఉంది సార్.
ఈ టాబ్లెట్లు వాడుతున్నావా అమ్మా?
అవును సార్.
ఇక వద్దు, నేనున్నా కదా, వద్దు, సరేనా? ఆమె పట్టుకోండి ఆవిడ. Fill the Holy Spirit. Amen. వద్దు వద్దు వద్దు, అక్కర్లేదు అక్కర్లేదు. ఆమె మీకు అమ్మకి కోపం కూడా బాగుంది, మొత్తం ఇవన్నీ గుంజేస్తూ ఉంటాయి, ఇవన్నీ గుంజేస్తూ ఉంటాయి, మెడ మీద గుంజేస్తాయి, నీకు తెలుసా?
అవును సార్.
ఇవన్నీ గుంజేస్తాయి.
అవును సార్, మెడలు గుంజేస్తాయి, భుజాలు నొప్పులు, సాయంకాలం అయితే పడిపోతాను, కాళ్ళు వాపులు వచ్చేస్తాయి. నువ్వు రావద్దమ్మా, నువ్వు చేయలేవు ఇంక పని, ఏదైనా స్వీట్ అని పని చెప్తే నీ వల్ల కావడం లేదు, కుంటుకుంటా ఏం వస్తావులే అన్నారు సార్.
ఒకసారి ముఖంలో కూడా మార్పు వచ్చేసింది చూడండి, ఎంత మార్పు వచ్చింది.
అన్నారు సార్.
మారింది సార్, మారింది సార్.
ముఖం మారిపోయింది
నలుపు తిరిగి ఉండింది, ఇప్పుడు క్షణంలో మారింది.
క్షణంలోనే. స్టెబిలిటీ కూడా వచ్చేసింది, స్ట్రైట్గా ఉంది. అమ్మ నీకు ఇంకా ఇంకా ప్రార్థన ఉంది, అయిపోలేదు. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆమేన్, హల్లెలూయా. ఓకే.